K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పద్మశాలి కుల బంధువులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చీతా జ్ఞానేశ్వర్, పటాన్చెరు నియోజకవర్గ పద్మశాలి సంఘం ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, కొండా లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలికే వన్నె తెచ్చిన మనిషి. ఆయన చేసిన పనులు కానీ, ఆయన చేసిన సేవలు కానీ, దాని మూలనే మన పద్మశాలులకు తెలంగాణనే కాదు, భారతదేశం మొత్తంలో పద్మశాలికి ఒక గౌరవం ఈ రోజు ఉన్నది అంటే ఓన్లీ కొండా లక్ష్మణ్ బాపూజీ ద్వారానే ఉన్నది. కాబట్టి అట్లాంటి మనిషిని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన చేతనైనంత కృషి కానీ, మన చేతనైనంత పనులు కానీ చేసి మన పద్మశాలికి వన్నె తీసుకురావాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై పద్మశాలి!
జై పద్మశాలి.